పాత్రికేయ మిత్రులందరికీ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, జగన్మోహన్ రెడ్డి దిశ చట్టం గురించి, బుద్ధి జ్ఞానం గురించి మాట్లాడుతూ ఉంటే చాలా చాలా హాస్యాస్పదంగా, ఎందుకంటే ఏదైతే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు, ఈవేళ ప్రపంచంలోనే బుద్ధి జ్ఞానం లేనిటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారని అంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి మాత్రమే. ఎందుకు ఈ మాట చెప్తూ ఉన్నానంటే, ఏదైతే ఆయన దిశ చట్టం గురించి మాట్లాడుతూ ఉన్నాడు, గత 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో దిశ చట్టమే కనుక ఉండి ఉంటే నీ 5 సంవత్సరాల పాలనలో 2 లక్షలకు పైగా అఘాయిత్యాలు ఎందుకు జరిగాయి? నీ 5 సంవత్సరాల పాలనలో దిశ చట్టం ఉండి ఉంటే ఆ దిశ చట్టం ప్రకారం ఒక్కరికంటే ఒక్కరికైనా శిక్ష ఎందుకు వేయించలేకపోయావు? అంటే నీ 5 సంవత్సరాల్లో దిశ చట్టం అనేది లేదు కాబట్టే ఒక్కరికంటే ఒక్కరికి కూడా ఆ చట్టం ప్రకారం శిక్ష పడలేదు. అంటే నీ 5 సంవత్సరాల పాలనలో లేనటువంటి దిశ చట్టం కూడా ఉంది అనేటువంటి విధంగా భ్రమించ చేసేటువంటి విధంగా అబద్ధాలతోటి అసత్యాలతోటి ఆ రోజు కాలక్షేపం చేసినటువంటి నువ్వు ఈరోజు దిశ చట్టం గురించి, బుద్ధి జ్ఞానం గురించి మాట్లాడడం అంటే చాలా చాలా హాస్యాస్పదంగా ఉన్నటువంటి పరిస్థితి. ఏదైతే లోకేష్ బాబు గారి గురించి మాట్లాడుతూ ఉన్నావు, ఈవేళ ఒక నిప్పు లాంటి వ్యక్తి ఈవేళ లోకేష్ బాబు గారు. అందుకే ఈవేళ ఆ లోకేష్ బాబు గారిని పదే పదే నిద్దట్లో సైతం కలవరిస్తున్నటువంటి పరిస్థితి. ఈవేళ లోకేష్ బాబు గారు ఒక జ్ఞానవంతుడు. అందుకే ఈవేళ ప్రపంచంలోనే అత్యున్నతమైనటువంటి స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో ఆయన చదువుకోవడమే కాదు, వరల్డ్ బ్యాంకులో ఉద్యోగం చేసినటువంటి వ్యక్తి. ఈవేళ నారా లోకేష్ బాబు గారు ఒక బుద్ధిమంతుడు కాబట్టే ఆయన గతంలో ఒక పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా 25,000 కిలోమీటర్లను ఇంటింటికి వాడవాడికి సిమెంట్ రోడ్లు కానీ, ఆ రోజు IT శాఖ మంత్రిగా తక్కువ కాలంలోనే 30,000 ఉద్యోగాల్ని ఆయన వేయించడంలో కానీ ఆయన ప్రతిభ ఈవేళ మనందరికీ కూడా తెలుస్తున్నటువంటి పరిస్థితి. ఈవేళ జగన్మోహన్ రెడ్డి ఒక తుప్పు, నువ్వు ఒక తుప్పు కాబట్టే ఈవేళ ఒక చల్లనిటువంటి ఏదైతే దిశ చట్టం పేరు చెప్పి ప్రజల్ని మభ్య పెడుతున్నటువంటి పరిస్థితి. ఏదైతే కనీసం నీ విద్య అర్హతలు కూడా చెప్పుకోలేనటువంటి పరిస్థితి, ఎందుకంటే నువ్వు ఒక తుప్పు కాబట్టి. కనీసం గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో కూడా ఓటు వెయ్యలేకపోయావనంటే నువ్వు ఒక తుప్పు కాబట్టి. అంటే ఒక తుప్పు లాంటి వ్యక్తి ఈవేళ ఒక నిప్పు లాంటి నారా లోకేష్ బాబు గారిని విమర్శిస్తే ఎవరు సహించేటువంటి ప్రశ్నే లేదు. ఎందుకంటే నిన్ననే లోకేష్ బాబు గారు కూడా సవాల్ చేశారు, నిజంగా దిశ చట్టం అనేది నీ 5 సంవత్సరాల పాలనలో ఉంటే చర్చకు రమ్మని చెప్పి నారా లోకేష్ బాబు గారు సవాలు విసిరితే ఈ జగన్మోహన్ రెడ్డి ఆ తాడేపల్లి రాజప్రసాద్ వదిలి బయటికి రానిటువంటి పరిస్థితి. అంటే దాన్ని బట్టే దిశ చట్టం అనేది 5 సంవత్సరాల్లో లేనటువంటి స్థితి అనేది కూడా మనందరికీ కూడా అర్థమవుతున్నటువంటి పరిస్థితి. ఆ రోజు నారా లోకేష్ బాబు గారు ఒక నిప్పు కాబట్టే ఆయన పాదయాత్రకి అడుగడుగునా కూడా నువ్వు అడ్డంకులు సృష్టించావు. మరి అదే నువ్వు ఒక తుప్పు కాబట్టే నువ్వు ముఖ్యమంత్రి స్థానంలో ఉండి కూడా మరి కనీసం ఆ రోజు బయటికి రాలేక పరదాల మాటున, బారికేడ్ల చాటున, 144 సెక్షన్ చాటున, 30 యాక్ట్ మాటున, ముందస్తు అరెస్టుల మాటున ఆ రోజు నువ్వు పబ్లిక్లోకి బయటకు వచ్చినటువంటి పరిస్థితి, దుస్థితి కూడా ఈవేళ ప్రజలెవరు కూడా మర్చిపోలేదనే విషయాన్ని కూడా సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. ఈవేళ నువ్వు ఒక తుప్పే కాదు, ఒక బుద్ధి జ్ఞానం లేనటువంటి వ్యక్తి కాబట్టి నీ యొక్క ధనదాహంతో ఈవేళ తల్లిని చెల్లిని కూడా మరి ఈవేళ పీడిస్తున్నటువంటి పరిస్థితి కూడా ఈరోజు ప్రజలందరూ కూడా గమనిస్తున్నటువంటి పరిస్థితి. నువ్వు ఒక తుప్పు కాబట్టే ఆ రోజు ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్నో పరిశ్రమలు ఆ రోజు ఒక లూలు, కియో ఎక్స్టెన్షన్ కానీ, ఒక అమర్ రాజా కానీ, ఒక జాకీ కానీ, ఇట్లా ఎన్నో పరిశ్రమలు నువ్వు తుప్పుగా ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నావు కాబట్టే బయటికి తరలిపోయినటువంటి పరిస్థితి. కానీ మళ్ళీ ఈరోజు మళ్ళీ లోకేష్ బాబు గారు మళ్ళీ అనేకమైనటువంటి పరిశ్రమలను, పారిశ్రామికవేత్తలను మళ్ళీ రాష్ట్రానికి తీసుకొస్తూ ఉన్నారని అంటే లోకేష్ గారు ఒక నిప్పు కాబట్టి ఏదైతే మరి ఇట్లా ఎన్నో రకాలుగా అంటే ఇప్పుడు ఈరోజు ఎవరైతే లోకేష్ బాబు గారు ఒక ఎన్టీఆర్ గారు మనవడుగా, ఒక చంద్రబాబు నాయుడు గారి తనయుడిగా, ఒక బాలయ్య బాబు గారి మరి అల్లుడిగా మాత్రమే కాకుండా ఆయన స్వశక్తితో ఎదగాలనేటువంటి ఆలోచనతో మరి ఆయన ప్రజల కష్ట సుఖాల్లో భాగం పంచుకుంటూ మరి ప్రజల అభిమానాన్ని పొంది ఈరోజు కూడా విద్యాశాఖ మంత్రిగా ఆయన మరి ఏదైతే పసిపిల్లవాడి దగ్గర నుంచి ప్రాథమిక పాఠశాలలో చదువుకునేటువంటి పిల్లవాడి దగ్గర నుంచి అత్యున్నతమైన విద్యా బోధన చేసేటువంటి ఉపాధ్యాయుల వరకు కూడా మనసులను గెలుచుకున్నటువంటి వ్యక్తి నారా లోకేష్ బాబు గారు. అటువంటి వ్యక్తి గురించి జగన్మోహన్ రెడ్డి మాట్లాడడము అని అంటే తండ్రి పేరు చెప్పుకుని రాజకీయాలు చేసేటువంటి వ్యక్తి, ఆ తండ్రి పేరును కూడా చెడగొట్టేటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మరి ఈరోజు లోకేష్ బాబు గారి గురించి మాట్లాడడం అని అంటే మరి వేళ ప్రజలెవరు కూడా హర్షించేటువంటి పరిస్థితిలో లేరు అనే విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకోవాలని చెప్పి మీ ద్వారా కోరుతూ ఉన్నాను.